శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐం మహాసరస్వత్యే నమః శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరము ఉగాది పండుగ అయిన తర్వాత ఇప్పుడు ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసినప్పుడు మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది ఐదు గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి ఇప్పుడు రాహు కేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దానివల్లను అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దానివల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము అయినా వివాహాలు కావడం లేదు అలాగే ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు ఎందుకు ఆ మాట అంటున్నానంటే కుజుడు వాక్ విత్తము కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడు యొక్క ప్రభావమే కదా అందుకని ఎవరెవరికైతే కుజదోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో ఈ పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో రాసులు ఫలానా రాశి అయి ఉండవచ్చును కానీ ఇప్పుడు పంచాంగం రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి ఈసారి చాలా విశేషం ఇది ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి ఈసారి ఐదు గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి బుధుడు శుక్రుడు రాహువు శని శని మార్పు కూడా జరిగినది కదా ఎప్పుడైతే కుంభంలోకి నుంచి మీనములోకి వచ్చేశాడో శని మార్పు జరిగినటువంటి దానివల్ల కూడా అందువల్లనే అన్నీ కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి అలా ఈ దీన్ని దోషం రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను దోషానికి సూచన ఇటువంటి సమయాల్లో కనుక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్ప దోషాలు ఉంటాయో లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి కాబట్టి ఇది ఒకరికి అని కాదు అన్ని రకాల వారికి పనిచేస్తుంది అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో కనుక చేసుకుంటే ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి ఇక్కడ కర్కాటకంలోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి అయితే ఒకరికి అని కాదు ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో అనేటువంటి చూసుకోవాలి అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ వృష్టిక రాశి వారికి ఈ ఏప్రిల్ నెల అంతా కూడా ఒకటో తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఎలా ఉంది అంటే వృష్టికానికి పంచమములో మీనములో ఉండేటువంటి ఐదు గ్రహాల వలన అనుకూలాలు ఏర్పడబోతూ ఉన్నాయి కొంతమందికి చిన్నపాటి ఇబ్బందులు కూడా ఉంటాయి గాక మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ ఎక్కువగా అనుకూలవంతమైన ఫలితాలు ఉంటాయి ఎందుకంటున్నానంటే నీ నేను ఈ మాట ఎవరెవరి లగ్నము ఏది ఉంటుందో తెలియదు ఎవరు ఏ లగ్నము ప్రాధాన్యత ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది అందువలన వృశ్చిక రాశి వాళ్ళ యొక్క తెలివితేటలు మీకు కావాల్సినటువంటి అనుకూలతలు ఒక పెద్ద పెద్దవి ఏవో చెయ్యాలి అనేటువంటి భావనతో మొదలు పెడతారు అద్భుతముగా మీరు ముందుకు గాక చిన్న చిన్న అడ్డంకులు అనేటువంటివి ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి మీరు ఎక్కడా అధైర్యపడక్కర్లేదు మీరు చాతుర్యముతో మీకు ఉన్నటువంటి తెలివితేటలతో మీరు ముందుకు రావాలి అనేటువంటి ప్రయత్నాలతో పెద్ద పెద్ద కార్యక్రమాలు మొదలు పెడతారు తప్పకుండా విజయం లభించి తీరుతుంది గాక మీకు అన్ని రకాల యోగదాయకముగానే ఉన్నది చిన్న చిన్న అడ్డంకులు అవ వాటంతటి అవే గాక విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది ఆరోగ్య పరిస్థితులు బాగా ఉన్నాయి వ్యాపారాలు బాగా చేసుకుంటారు మంచి లాభదాయకముగా ఉన్నది వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యోగవంతముగా ఉన్నది కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్లు కావటము లేదా మామూలుగా ఈ డబ్బులు అంటే స్కేల్ అప్గ్రేడ్ కావటము కానీ ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రావటము కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి ప్రమోషన్లు లాంటివి వస్తాయి ఇవన్నీ కూడా జరుగుతాయి కాక సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయండి ఆచితూచి మాట్లాడండి మేలు జరుగుతుంది మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి జయోస్తూ